చూసిన వారికి కన్నుల పండుగ రామాయణ గాథ.
వినుడి వినుడి రామాయణ గాథ, వినుడి మనసారా.
తపస్వాధ్యాయనిరతం తపస్వీ వాగ్విదాం వరం. నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్మునిపుంగవం.
ఇది వాల్మీకి మహర్షి రామాయణంలో రాసిన మొదటి శ్లోకం. దీని అర్థం ఏమిటంటే తపస్వి, ముని, గొప్ప వాగ్విదాంవరుడైన నారద మహర్షిని పరిప్రశ్న చేయడానికి తపస్వి అయిన వాల్మీకి మహర్షి సిద్ధపడుతున్నారు అని. వాల్మీకి మహర్షి నారదుడిని ఏమి అడిగారంటే,
ఈ లోకములో ఇప్పుడే ఇక్కడే ఉన్న గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మాత్ముడు, కృతజ్ఞత భావం కలిగినవాడు, సత్యం పలికేవాడు, దృఢమైన సంకల్పం కలిగినవాడు, చారిత్రము కలిగినవాడు, అన్ని ప్రాణుల మంచి కోరేవాడు,
విద్యావంతుడు, సమర్థుడు, ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపించేంత సౌందర్యం కలిగినవాడు, ధైర్యవంతుడు ఉంటే నాకు చెప్పండి.
నువ్వు చెప్పిన గుణాలన్నీ ఒకే మనిషిలో ఉండడం కష్టమే. కాని ఒకడు ఉన్నాడు. నీకిప్పుడు అతని గురించి చెప్తాను. ఇక్ష్వాకు వంశములో రాముడని పేరుగల ఒక వ్యక్తి జన్మించాడు. ఆయనకి నువ్వు అడిగిన పదహారు గుణములు ఉన్నాయి
అని చెప్పి ఒక వంద శ్లోకాలలో సంక్షిప్త రామాయణాన్ని వాల్మీకి మహర్షికి నారదుడు చెప్పాడు.
చెప్పిన తర్వాత నారదుడు వెళ్ళిపోయాడు.
విన్న వాల్మీకి మనస్సు చాలా ఆనందంగా ఉంది. రాముని మహిమను ధ్యానిస్తూ ఆ పరమశాంతి లోకంలో మునిగిపోయాడు.
ఆ రోజు మధ్యాహ్న సమయములో సంధ్యావందనం చేయుటకు తమసా నది తీరానికి భారద్వాజుడు అన్న శిష్యుడితో వెళ్లారు.
అదే సమయంలో ఒక చెట్టు మీద సంభోగం చేసుకుంటున్న రెండు క్రౌంచ పక్షులని చూశారు.
అప్పుడే అక్కడికి వచ్చిన ఒక బోయవాడు పాపనిశ్చయుడై లక్షణంతో ఉన్న ఆ మగ క్రౌంచపక్షి గుండెల్లో బాణం పెట్టి కొట్టాడు.
కింద పడిన ఆ మగపక్షి చుట్టూ ఆడపక్షి ఏడుస్తూ తిరుగుతుంది.
అప్పటిదాకా మనసులో రామాయణాన్ని తలుచుకుంటున్న వాల్మీకి మహర్షికి ఈ సంఘటన చూసి బాధ కలిగి ఆయన నోటి వెంట అనుకోకుండా ఒక మాట వచ్చింది.
మా నిషాద ప్రతిష్ఠాం త్వమగమః శాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాదేకం అవధీః కామమోహితం. ఓ దుర్మార్గుడైన బోయవాడా, మిథున లక్షణంతో ఉన్న రెండు క్రౌంచపక్షులలో ఒక క్రౌంచపక్షిని కొట్టినవాడా,
నీవు చేసిన పాపము వలన నీవు ఎక్కువ కాలం జీవించి ఉండవుగాక
అని శపించాడు. వాల్మీకి మహర్షి స్నానం ముగించి ఆశ్రమానికి బయలుదేరారు.
మనసులో ఆ క్రౌంచ పక్షులే కనిపిస్తున్నాయి. ఆయన నోట్లో పలికిన ఆ మాటలు ఇక మాటలుగా మాత్రమే కాదు, అవి శ్లోకరూపం దాల్చుతున్నాయి. ఇంతలో చతుర్ముఖ బ్రహ్మగారు అక్కడ ప్రత్యక్షమయ్యారు.
ఆశ్చర్యపోయిన వాల్మీకి మహర్షి బ్రహ్మగారిని ఆశ్రమంలోకి తీసుకెళ్లి కూర్చోపెట్టారు. ఓ బ్రాహ్మణుడా, నీ నోటి వెంట వచ్చిన ఆ శ్లోకమే రామాయణ కథ.
ఈ శ్లోకానికి అర్థం చూడండి.
మా
మా అంటే లక్ష్మీదేవి.
నిషాద
నిషాద అంటే బోయవాడు అని ఒక అర్థం. అలాగే సమస్త లోకాలు తనయందే నిండియున్న నారాయణుడు అనే మరో అర్థం కూడా ఉంది.
ప్రతిష్ఠాం త్వమగమః శాశ్వతీ సమాహ.
అంటే లక్ష్మిని తనదిగా కలిగిన ఓ శ్రీనివాసుడా, నీ కీర్తి శాశ్వతముగా నిలబడుగాక.
యత్ క్రౌంచ మిథునాదేకం అవధీః కామమోహితం.
కామము చేత పీడింపబడి బ్రహ్మగారు ఇచ్చిన వరముల చేత అహంకారము పొంది కామమే జీవితంగా జీవిస్తున్న రాక్షసుల జంట అయిన రావణ మండోదరులలో రావణుడు అనే క్రౌంచపక్షిని నీ బాణంతో కొట్టి చంపిన ఓ రామా, నీకు మంగళం జరుగుగాక.
అని ఆ శ్లోక అర్థం మారింది.
నా శక్తి అయిన సరస్వతి అనుగ్రహం చేత నువ్వు ఈరోజు రామాయణాన్ని పలికావు. నాయనా, నేను నీకు వరమిస్తున్నాను. నువ్వు కూర్చొని రామాయణము రాద్దామని మొదలు పెడితే రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ, రాక్షసులు మొదలైన వారు మాట్లాడినదే కాదు, వాళ్ల మనస్సులో అనుకున్న విషయాలు కూడా తెలుస్తాయి. ఈ భూమి మీద నదులు, పర్వతాలు ఎంతకాలం ఉంటాయో అంతకాలం రామాయణము ఉంటుంది అని వరమిచ్చి వెళ్ళిపోయారు.
వాల్మీకి మహర్షి ధ్యానం చేసి కూర్చునగా బ్రహ్మగారి వరం వలన రామాయణము అంతా ఆయనకు దివ్యదర్శనముగా కనబడసాగింది.
ఆయన రామాయణము రచించడం ప్రారంభించారు. మొత్తం ఇరవై నాలుగు వేలు శ్లోకాలు, ఆరు కాండలు మీద ఒక ఉత్తర కాండం, మొత్తం ఐదు వందల సర్గలతో కూడిన ఈ మహారామాయణాన్ని రచించసాగారు.
తర్వాత ఆయన ఈ రామాయణాన్ని ఎవరితో పాడిస్తే బాగుంటుందని ఆలోచిస్తుండగా ఆశ్రమములోని చిన్నారులైన లవకుశులు వారి పాదములను స్పృశించారు. యుక్త వయస్సుకి చేరిన లవకుశులు రామాయణమును అద్భుతముగా గానము చెయ్యసాగిరి. వారు రామాయణాన్ని రాముడి సమక్షంలో అయోధ్యలో గానము చెయ్యనారంభించారు.
చూశారు కదండి రామాయణం ఎపిసోడ్ రెండు. మొదటి ఎపిసోడ్లో మనం ఒక దొంగ వాల్మీకిగా ఎలా మారాడు అనేటువంటి విషయాన్ని చూసాం. రెండవ ఎపిసోడ్లో మనం రామాయణం రాయడానికి ముందు జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా చూసాం. ఇక నుంచి అసలు రామాయణ కథ అనేది ప్రారంభమవుతుంది. రాముడు పుట్టుకకు పూర్వం దశరథ మహారాజు సంతానం కోసం చేసినటువంటి యజ్ఞం దగ్గర నుంచి ఈ కథ అనేది ప్రారంభమవుతుంది. దాంట్లో జరిగిన సంఘటనలన్నీ కూడా మీకు చక్కగా ఏ దృశ్యీకరణతో నెక్స్ట్ ఎపిసోడ్లో అందించబోతున్నాం. ఈ రామాయణాన్ని మీరందరూ చూసి తరిస్తారని ఆశిస్తున్నాం. మీకు ముందుగానే చెప్పినట్టుగా ఎన్నిసార్లు విన్నా ఎన్నిసార్లు చూసినా తనివి తీరనిది మన రామాయణ గాథ. ఇప్పుడు పుస్తకాలలో, పాఠ్యపుస్తకాల్లో సైతం ఈ రామాయణ మహాభారతాలు అనేవి లేకుండా ఉన్నవి. మన పిల్లలకి రామాయణం గురించి, మహాభారతం గురించి చెప్పేవాళ్ళు కరువయ్యారు. అందుకని భావితరాలకి రామాయణం, మహాభారతం యాజ్ టీజ్గా అందాలనే ఉద్దేశంతో ఒక పుస్తకాన్ని ప్రామాణికంగా తీసుకొని ఈ రామాయణాన్ని మీకు అందించడం జరుగుతుంది. మీ గనక ఈ రామాయణం నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయండి. మన బంధువులందరికీ, మిత్రులందరికీ చేరే విధంగా ఈ రామాయణాన్ని షేర్ చేయండి. ఈ రామాయణం విని మీరందరూ కూడా చక్కగా ఆనందిస్తారని చెప్పి ఆశిస్తూ మీ ప్రవీణ్ కుమార్. Thank you.